హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నాను. ఇంక ఈరోజు మీకు సింపుల్గా అయిపోయే చామదుంపల ఫ్రై అయితే చెప్తున్నాను. ఇందులో టేస్ట్కి ఒక మంచి ఐటెం అయితే యాడ్ చేశాను. వేస్తున్నా కదా ఈ పొడి. ఇది కనుక మనం వేసుకున్నట్లయితే ఈ చామదుంపల ఫ్రై ఇంకా టేస్టీగా ఉంటుంది. ఇది డీప్ ఫ్రై కాదండి, కాస్త ఆయిల్తో చేసిన ఫ్రై అనమాట. ఇంకా ఎలా చేయాలో ఈ రెసిపీ అనేది వీడియోలో చూసేయండి. ఈ చామదుంపల ఫ్రై కోసం ముందుగా చామదుంపలను తీసుకొని ఒక కుక్కర్లో వేసుకొని ఒకసారి రెండుసార్లు బాగా వాష్ చేసుకోవాలి. బాగా వాష్ చేసుకున్న తర్వాత దీన్ని ఒక నాలుగు నుంచి ఐదు విజిల్స్ వచ్చేదాకా కూడా మనం ఒక గ్లాస్ వాటర్ వేసుకొని ఉడికించుకోవాలన్నమాట. బాగా ఉడికించుకున్న తర్వాత చల్లారేదాకా వెయిట్ చేయాలి. చూసారు కదా నేను ఎన్ని చామదుంపలు అనేవి తీసుకున్నానో. ఈ చామదుంపల కోసం ఒక పొడి అయితే చెప్పాను కదా, దానికోసం ఒక రెండు స్పూన్లు జీలకర్ర, అదేవిధంగా ఒక నాలుగు నుంచి ఐదు ఎండుమిర్చి తీసుకుని ఎండలో పెట్టుకోవాలి. చూసారు కదా చామదుంపలు బాగా ఉడికిపోయాయి. ఇప్పుడు వీటి పైనున్న ఈ తొక్కంతా కూడా తీసేసి చిన్న చిన్న ముక్కలుగా అయితే మనం కట్ చేసి పెట్టుకోవాలి వీటిని. ఒకవేళ మీరు చిన్న చిన్న దుంపలే తీసుకున్నట్లయితే అలా డైరెక్ట్గా కూడా చేసేసుకోవచ్చు. కాస్త పెద్ద దుంపలు అయితే చిన్న చిన్న ముక్కలుగా చేసుకున్నట్లయితే బాగుంటుంది. చూసారు కదా ఈ విధంగా. ఇప్పుడు ఇందులోకి ఒక రెండు కప్పుల ఆయిల్ అయితే వేసుకోవాలి. రెండు కప్పుల ఆయిల్ అంటే మీకు ఒక రెండు నుంచి మూడు స్పూన్ల ఆయిల్ అయితే సరిపోతుంది. ఆయిల్ వేసుకున్న తర్వాత ఈ ఆయిల్లోకి బాగా హీట్ అవగానే చామదుంపలు అయితే వేసేసుకోవాలి. ఈ ముక్కలు చేసుకున్నాం కదా, వీటన్నిటిని వేసేసుకొని ఈ విధంగా బాగా ఆయిల్ అంతటికి పట్టేలాగా పెట్టేసుకోవాలి. ఫస్టే కలపకూడదు. ఇలా పెట్టేసుకొని ఒక మీడియం ఫ్లేమ్లో పెట్టేసి కాస్త రంగు చేంజ్ అయ్యే వరకు కూడా వీటిని ఇలా వదిలేయాలి. చూసారు కదా కింద సైడు రంగు అయితే చేంజ్ అవుతున్నది. ఇలా కలర్ చేంజ్ అయినప్పుడు ఒకసారి మనం కలుపుకోవాలి. ఫస్టే కనుక మనం కలుపుకున్నట్లయితే చామదుంపలు అనేవి బాగా ముద్ద అయిపోతాయి అన్నమాట. మనకి ఇలా ముక్కలు ముక్కలుగా రావు. అందుకని ఈ విధంగా మొత్తం అన్నిటినీ కూడా ఇంకో సైడ్ టర్న్ చేసుకోవాలి. చూసారు కదా, ఇలా మొత్తం అన్నిటినీ కూడా బాగా కలిపేసుకొని టర్న్ చేసుకున్న తర్వాత దీన్ని కూడా మళ్ళీ ఒక రెండు నుంచి మూడు నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో ఉంచుకోవాలి. ఇలా ఉంచుకున్న తర్వాత ఈ వెనక వైపు కూడా మనకి బాగా ఫ్రై అయితే అయిపోతాయి. అయిపోయిన తర్వాత కాస్త ఆయిల్ అయితే వేసుకోవాలి. ఒక స్పూన్ వేసుకుంటే సరిపోతుంది. ఇలా ఆయిల్ వేసుకున్న తర్వాత మరి కొంచెం సేపు వీటిని ఫ్రై చేసుకోవాలి. ఒకసారి బాగా కలిపేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి కాస్త కరివేపాకునైతే యాడ్ చేసుకోవాలి. మొత్తం ఫ్రై ఆల్మోస్ట్ అయిపోయిన తర్వాత కరివేపాకు యాడ్ చేసుకోండి. కరివేపాకు యాడ్ చేసుకొని మరొకసారి బాగా కలిపేసుకోవాలి. కలిపేసుకున్న తర్వాత ఈ కరివేపాకును కూడా ఫ్రై చేసేసుకోవాలి. దీంతో కలిపి ఒక రెండు నిమిషాల పాటు ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి రుచికి తగినంత సాల్ట్ కూడా యాడ్ చేసుకోవాలి. నేనైతే హాఫ్ స్పూన్ సాల్ట్ అయితే యాడ్ చేస్తున్నాను చిన్న స్పూన్తోని. యాడ్ చేసుకున్న తర్వాత దీన్ని బాగా కలిపేసుకోవాలి. ఎందుకంటే ముందుగా సాల్ట్ యాడ్ చేసుకుంటే చామదుంపలకి బాగా పడుతుందనమాట. అంటే ఒక ఎయిటీ పర్సెంట్ వేగిపోయిన తర్వాత ఇలా సాల్ట్ యాడ్ చేసుకోవాలి. ఇవి ఫ్రై అవుతున్నప్పుడు మనం ముందుగా ఎండలో పెట్టుకున్న జీలకర్ర, ఎండుమిర్చి తీసుకొని దీన్ని పొడి చేసుకోవాలి. మరీ మెత్తటి పొడి అవసరం లేదు, బరకగా చేసుకుంటే టేస్ట్ బాగుంటుంది.
పొడి చేసి పక్కన పెట్టుకున్న తర్వాత ఇందులో కాస్త పసుపు కూడా యాడ్ చేసుకోవాలి. చామదుంపల్లో పసుపు యాడ్ చేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. పసుపు అనేది ఆప్షనల్, మీకు నచ్చితే చేసుకోవచ్చు, లేకపోతే లేదు. కానీ పసుపు వేసుకుంటే యాంటీబయాటిక్ కాబట్టి మనకి హెల్త్కి మంచిదని అన్ని వంటల్లో నేను వేస్తాను. ఇంకా ఈ పసుపు వేసుకున్న తర్వాత కలుపుకున్న తర్వాత మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న జీలకర్ర ఎండుమిర్చి పొడి ఇందులో యాడ్ చేసేసుకోవాలి. యాడ్ చేసేసుకొని ఒక్కసారి కలిపేసుకొని మూత పెట్టేసుకోవాలి. మూత పెట్టేసుకొని ఒక రెండు నిమిషాల పాటు ఉంచిన తర్వాత తీస్తే చూసారు కదా, ఈ విధంగా మనకి కర్రీ అనేది రెడీ అయిపోతుంది. ఈ పొడి వేసినప్పుడు పూర్తిగా ఫ్లేమ్ లోలో పెట్టుకొని వేసుకోండి, ఎందుకంటే కొంచెం ఘాటు అది వస్తుంది మనకి ఎండుమిర్చి పొడి కదా, అందువల్ల ఘాటు వస్తుంది. లోలో పెట్టుకొని చేసుకున్నట్టయితే మనకి బాగుంటుంది. లో ఫ్లేమ్లో పెట్టి ఈ విధంగా ఫ్రై చేసుకుంటే మనకి చామదుంపల ఫ్రై అనేది రెడీ అయిపోయినట్టే. కాస్త తక్కువ ఆయిల్తో, మరీ డీప్ ఫ్రైలా కాకుండా కాస్త తక్కువ ఆయిల్లోనే మనకైతే ఈ కర్రీ అయిపోతుంది. చూసారు కదా, చాలా టేస్టీగా ఉంటుంది, మనకి జీలకర్ర వాసనతో సూపర్గా ఉంటుంది. అయిపోయిన తర్వాత ఒక రెండు నిమిషాల పాటు ఈ విధంగా మూత పెట్టి తీసి మనం చూస్తే ఈ ముక్కలకి మనకి వేసుకున్న పొడి అనేది పర్ఫెక్ట్గా బాగా పట్టేస్తుంది అనమాట. చాలా టేస్టీగా ఉంటుంది కర్రీ, చాలా బాగుంటుంది కూడా. మీరు కనుక ఈ విధంగా ట్రై చేయకపోతే ఖచ్చితంగా ట్రై చేయండి. ఎలా వచ్చిందనేది నాకు కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా Madhus home tips అని మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం stay tune to Madhus home tips. అందరూ వీడియోస్ చూస్తున్నారు కానీ ఎవరు లైక్ చేయట్లేదు, ప్లీజ్ లైక్ చేయండి. అదేవిధంగా మీకు తోచిన కామెంట్ అయితే పెట్టండి. పెట్టినట్టయితే నాకు కూడా కొంచెం మోటివేషన్గా ఉన్నట్టు ఉంటుంది. కామెంట్ ప్రతి వీడియోకి కామెంట్ చేస్తున్న వాళ్ళందరికీ కూడా చాలా thank you అండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్.